గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సనాతన గోత్ర కలుషాంబుధి పూర్ణచంద్రం శ్రీమయ బ్రహ్మ నిర్మలానంద బాబయార్య గురుపాద కమలామృత పానభృంగం శ్రీ నిర్గుణానంద బ్రహ్మ మనసా స్వగురుం భజామ్యహం. ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తీతి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా. గురునాం అర్చయే నిత్యం గురుపాదాభివందితం గురునాం అగ్రజం షష్ఠం తస్మై శ్రీ గురవే నమః అని పెద్దల యొక్క వాక్కులు ఇవి. నాయనలారా, ఈరోజు శ్రీ అచల పరిపూర్ణులు శ్రీ మోనపాచార్యుల వారి యొక్క గృహమందు ఆయన ప్రథమ శిష్యుడైనటువంటి డాక్టర్ వెంకటేశం గారు ఈ యొక్క గురు పౌర్ణమి అంటే ఈరోజు గురు పౌర్ణిమ, అప్పుడు ఆయన పూర్ణబోధ తీసుకున్నప్పుడు కూడా గురు పౌర్ణమి రోజే తీసుకున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గురు పౌర్ణమికే పూజ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇంతమందిని పిలిపించి ఇక్కడ పూజ కార్యం చక్కగా జరిపించుకొని తర్వాత భోజనాలు ఏర్పాటు చేసి అవన్నీ చేసి మళ్ళీ అందరినీ సాగనంపుతున్నాడు. ప్రతి సంవత్సరం ఈ యొక్క వ్యాస పౌర్ణమి నాడు ఈ గురు పూజ. వ్యాస పౌర్ణమి అంటే వ్యాస భగవానుడు ఈ సృష్టికి కావాల్సినటువంటి సందేశం ఇచ్చిండు. వ్యాస పౌర్ణమి అంటారు దీన్ని కూడా, ఈ పౌర్ణమి కూడా వ్యాస పౌర్ణమి కూడా అంటారు. తర్వాత గురు పౌర్ణిమ. అయితే వ్యాసల వారు 4 వేదాలు రాసిండు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, 4 వేదాలు రాసినా కూడా ఆయన తీరలేదు. ఇంకా తీరిక ఇంకా ఎంత ఉందో అని రాద్దామని ఆయనకు ఆపేక్ష ఉంది. 108 ఉపనిషత్తులను అన్ని ఏది భాగవతాలు, రామాయణాలు అన్నీ మొత్తం ఆయన సంస్కృతంలో రాసిపెట్టిండు. అటువంటి మహనీయుని యొక్క పుట్టినరోజు ఇది, పరమ పవిత్రమైన రోజు. ఆ పవిత్రమైన రోజును ఈరోజు వెంకటేశం గారు పూజ చేసుకోవడం చాలా సుకృతము, దీని యొక్క జన్మ ధన్యత. తర్వాత గురువు గారు కూడా చాలా చక్కగా మన యొక్క మౌనపాచార్య వారు కూడా చక్కగా సహకారము మాకు ఎప్పుడు పిలిస్తే అందుబాటులో ఉండి ఏ తీర్థమన్నా కూడా ఎంట పోకుండా ఆయన అన్ని విధాలు మాకు సహకరిస్తున్నాడు, మేము అందరినీ పిలిపిస్తున్నాడు అని ఎంతో శ్రమపడి ఇంతమందికి చెప్పి కూడా చాలా చక్కగా మా గురువుగారి యొక్క కరుణా కటాక్షం అట్లున్నది ఆయన మీద చక్కగా చేస్తుంటే సంతోషం. తర్వాత మానవ జన్మ, ఇది ఈ జన్మ మానవులము. ఈ మానవులము మాధవులము కావాలంటే చాలా కష్టపడవచ్చు. మాధవులము కావాలంటే, మాధవుడు కావాలంటే ఈ మైలంతా పోవాలి. ఏ మైల పోవాలి? ఏళ్ళ నుంచి పట్టుకున్నటువంటి పాతర, ఈ జిడ్డు, ఈ మాలిన్యము ఇదంతా ఏరిపోవాలి. అది ఎవరు తీస్తారా మహిళ అంటే ఒక గురువుడు తప్ప, ఈ సద్గురువుడు తప్ప, ఇతరులు అచల గురువుడు తప్ప ఇతర గురువులు ఎవరు దానికి పోయినా కూడా ఏమి తీయలేరు వాళ్ళు. ఏమన్నారంటే ఇంకా మనకు చెప్పినారు, మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుచుకొని బహు గతులను కలయంతు రట్టి గతి నీకేమిటికి, చపలత జందే స్థితి నీకేమిటికి, ప్రతిలేని గురుబోధ స్థితి జంది ఎరుక అని ఇట్లా ఆయన నాయన ఎన్నో మతాలు ఉన్నాయి మన భూమి మీద, చాలా మతాలు ఉన్నాయి. అది ఏదున్నది విషయం ఇది అది ఇది తర్వాత ఒకటి ఏంటంటే ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, ఇంకా శాక్తేయము, తర్వాత చాలా ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, ఎంతో మతస్థులు ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు బోధిస్తున్నారంటే ఆత్మ వరకే చెప్తారు వాళ్ళు. ఆత్మాతీతమైనటువంటి paripoornamu చెప్పనీకి వాళ్ళ లేదు, వాళ్ళ గురువులు వాళ్ళకి అందియలేదు, వాళ్ళకి తెలియదు. మన గురువు ఎటువంటి వాళ్ళు దక్షిణామూర్తి నుంచి మనకు ప్రారంభమైనటువంటి ఈ బోధ క్రమక్రమేణా శ్రీ మహావిష్ణువు, సూర్యభగవానుడు, ఈ యాజ్ఞవల్కి ఇట్లా క్రమక్రమేణా మనకి ఇక్కడ వరకు వచ్చింది. ఈ బోధ మనకు అందినమంటే ఎంత పుణ్యం అనుకున్నారే మనం. ఎంత ఈ పుణ్యాత్ములు మీరు అందరూ కూడా ఈ రోజు ఈ బోధ తీసుకున్నందుకు వినడానికి కూడా పుణ్యమే కలగాలి. మానవ జన్మ దుర్లభం వచ్చింది. ఈ మానవ జన్మ దొరికిన దానికి మనం దీన్ని దుర్వినియోగపరచుకోవద్దు. ఈ యొక్క బోధ తెలుసుకొని తిరిగి పరమాత్మలో నీవు ఐక్యమైపోవాలి. నీవు పరమాత్ముడు అవుతావయ్యా. ఇక నువ్వు ఇంకా ఎరకలేడుకుంటావు, నువ్వు నిజ పరమాత్మలో కలిసిపోతావు. నువ్వు నిజ పరమాత్మ అయినాక నీకు ఎక్కడిదిగా అంటదిగా. అందుకోనికి నిజ పరమాత్మ అయిపోవాలతావా, లేకపోతే ఈ యొక్క మానవ జన్మలో పుడుతుంటావు చస్తుంటావా? పునరతి జననం పునరతి మరణం, పుట్టుతూ చావుతూ ఇదే నా నీ యొక్క జన్మ. వచ్చి రావడము, ఇల్లు కట్టుకోవడం, పిల్లలు కనడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, భూములు కొనడం, వానికి తాకట్లు పెట్టడం, ఈయన గొల్లెలు పెట్టడం, ఇది సంపాదించి పెద్ద బిల్డింగ్లు ఏడంతస్తుల బిల్డింగ్ కట్టడం పోకడ కాదు. ఇది వచ్చింది నీకు నాయన. ఈ జన్మను నువ్వు తరించుకోనికి తోలిస్తున్నావు. ఇప్పుడు నువ్వు ఏది ప్రారబ్ధ ఆచరణ కర్మలు ఉన్నాయి మనకు, సంచిత ప్రారబ్ధ కర్మలు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఆ మూడుటిని వల్ల ఇక్కడ వచ్చి మనం ఈ జన్మకు, ఈ జన్మ వచ్చింది. ఈ జన్మను మనము తరించుకోనికే ఈ సద్గురువు చెప్పినటువంటి మాటలు బాగా పరిశోధించి బాగా నిరంతరం పెద్దలు చెప్పిన నిద్ర వచ్చే వరకు సచ్చే వరకు అన్నారు. ఎప్పటికి కూడా నిరంతరం ధ్యానం చేయాలి ఇది. లేకపోతే ఇది మాయ మనల్ని మింగుతుంది. కను మూసిన కన్ను తెరిచిన కనబడేంత మాయనే. దృక్కు దృష్టి దృశ్యం, ఈ యొక్క చూపు చూడబడేది చూపు, ఈ మూడు కూడా మాయనే. అందుకే తొర్రలు తొమ్మిది గల మెన్ మర్రిని ఒక రెంటిలోన మర్రలు నాలుగు నెర్రది తెల్లది నల్లది కర్రది దానగ్రమందు గలదొక్క తూటు అది ఎరుకనే పులుగుండే చోటు.
కుర్రా గురుబోధనే గొడ్డాలి చేబూని మర్రి పులుగుల రెంటిని మలచి కొట్టర పోని అన్నాడు. అంటే ఈ యొక్క దేహము 9 రంధ్రాలు కలిగినటువంటి దేహం ఇది. ఇది నిలవదు, నీటి బుడగ ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు, ఏ క్షణంలో పోతుందో, ఎక్కడ పోతుందో, ఎక్కడ పోతుందో తెలియదు. ఈ యొక్క దానికి ఇంత మమకారాలు, ఇంత మాయకి చిక్కి మమకారాలు చిక్కి ఇది నాది, అది నీది, అది నాది, ఇది నాది అంటావు. నీవు నేననే భేదం వెలిస్తే నీవే దేవుడు, నీవు నేను వేరు వేరు వేరు, అంతా ఒకటే. మమాత్మ సర్వభూతాత్మ, అంతటి నిండి ఉన్నది సద్గురుమూర్తి అందరిలో ఉన్నాడు, నాలో ఒక్కంత లేడు. ఈ మొత్తం ఉన్నటువంటి వాళ్ళంతా సద్గురుమూర్తి ఉన్నాడు, కానీ మబ్బు కప్పి ఉన్నాడు, మాయ మలినం కప్పుకొని ఉన్నాడు. మలినం కప్పుకున్నందుకు మనకు తెర కనబడతలేదు. మాయ తెర అనేది ఒకటి మనకు దాపున్నది. ఆ తెర తీసేస్తే ఈ అంతా కనబడుతుంది మనకు. ఆ తెరనే తీసేస్తాడు గురుమూర్తి, మాయ అనే తెరను తొలగింపజేస్తాడు గురుమూర్తి అనుకున్నప్పుడు. గురుమూర్తి చూపకున్నను, గురుమూర్తి చూపకున్నను paripoornam బెట్లు తనకు ప్రత్యక్షం భవున్. గురుమూర్తి చూపెనేనియో paripoornamu తనకు లెస్స ప్రత్యక్షమౌరా. చూస్తేనే ఎరుక పారిపోవునురా. ఎరుక పోయిన వెనుక ఎవర ప్రత్యక్షాన్ని ఎరికిట్టి దట్టి దంచరిగే వారటు మీద ప్రత్యక్ష. నా ఒక గురుడు తప్ప ఇతరులకు ఎవరు చెప్పనీకి సత్తలేదు. అచల గురుడు అది కూడా, ఆ గురువులలో కూడా అచల గురుడే. అచల గురుడు అంటే మనకు 4 ఆశ్రమాలు ఉన్నాయి ఇవాళ చెప్పిన పెద్దలు. గృహస్థాశ్రమము, బ్రహ్మచర్యము, సన్యాసాశ్రమము, తర్వాత వానప్రస్థాశ్రమం. ఈ 4 ఆశ్రమాల లోపల మనది గృహస్థాశ్రమం ధర్మం. మనము రాజయోగులము, రాజరికం చేసుకుంటా, సంతానం కానీ పిల్లలుగా ఉంచుకుంటా, వ్యవహారం చేసుకుంటా, అన్నీ చేసుకుంటా నన్ను చూడమన్నాడు. నీది ఏది వదులుపని లేదు. నీకు వదిలిపెడితే నీవు ఎట్లా కలుగుతున్నావు? నీళ్ళకి వెళ్ళి చేప బయట పడితే బతుకుదా? అది క్షణంలో కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతుంది. అట్లా ఎండాకాలం కూడా బాగా తీక్షణమైన ఎండలు కొట్టినప్పుడు కొన్ని పిట్టలు అడవులలో అవి నీళ్లు దొరకక కొట్టుకొని కొట్టుకొని చనిపోతాయి. అట్లా మనము మాయల్నే ఉన్నాము, మాయల్నే వండుకుంటూ మాయా మరణం పెరగాలి. ఇదే ఉన్నది దీనికి. మాయ తనువై మాయ తానై మాయ పనులను చేయించును, మాయ తన మర్మం కలగానే మాయమైపోతుంది. మర్మం పెరగాలి దీన్ని. ఆలు పిల్లలు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లిదండ్రులు మాయ, తాను మాయ, మాయ తెలియలేని మైలోన దేవుండు. ఒక్క మాయను గుర్తెరితివా ఇక నీ దేవుడు, ఇక నీ దేవుడు కాదు, ఇక వేరే నీవే దేవుడవు, సాక్షాత్ విరాట్ స్వరూపుడవు, నీకే జ్ఞానోదయం అన్నది. ఏమి బ్రహ్మ విద్యకు మనం ఒక్కరే అర్హులము. ఇతర జంతువులు ఉన్నాయి, ఎన్నో జంతుజాలాలు ఎన్ని ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, క్రిమికీటకాలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, ఎన్ని ఉన్నా కూడా వాటికి బ్రహ్మ విద్య అతకలేదు. ఈ బ్రహ్మ విద్య కర్ణుడు ఒక మానవుడే, మానవునికి అబ్బింది. ఆ బ్రహ్మ అంటే ఎవరు? ఈ సృష్టికి ప్రారంభము ఎవరై సృష్టిని ప్రారంభించిన వాళ్ళు ఎవరైతున్నారో ఆయన నెరిగిన వాళ్ళే బ్రహ్మ, బ్రహ్మ విద్య. ఇంకా వేరే బ్రహ్మ విద్య అంటే ఏమి కాదు. సృష్టిని ఎవరు సృజింపజేసినారో ఆ సృష్టిని సృజింపవలసిన దాన్ని కనుక్కున్న వాడే బ్రాహ్మణుడు, బ్రహ్మ విన్నాడు. సృష్టికి ఎవరు ఆధారభూతుడు?
అచలమందు ఈ పరిపూర్ణమందు ఈ బట్టబయలందు తనకు తానుగా తోచబడినటువంటి ఈ ఎరక బ్రహ్మం. ఎరక బ్రహ్మం అంటే ఎవరు? తనకు తానుగా తానికే తెలియదు, నేను ఎక్కడికి వచ్చినానో తెలియదు ఆయనకు. ఆయన వచ్చేసిండు అట్లే కలలో వచ్చినట్టు వచ్చేసిండు. నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చినా ఆయన అనుకున్నాడు. అయితే నాకు మూలమే లేదు, నేను మూలం లేను అని వచ్చిన నాకు అయితే తనకు తానే మూలమైండు, వేరే ఇంకో మూలం కాని వాడికి ఆయనకు ఆయనే మూలమయ్యి ఈ సృష్టిని అంతా సృష్టింపజేసిండు. సృష్టించంటే సృష్టింపజేసి సృష్టిని ఆటలాడుతున్నాడు ఆయనే. ఇంతకుముందు చెప్పిండే అన్నీ తానై తన కవి పన్నుగ వేరను చునోట బలుకుచు మరిత నున్నానని ఎరుక నెరక నోయింపుచుండు తనలో తానే మోయింపుచు. ఎన్నో విచిత్రాలు ఇవి, ఎన్నో చిత్రాలు. పురుషుడిని చేసిండు, స్త్రీని లయింపజేస్తున్నాడు. స్త్రీ అయింది, పురుషుడు లయింప ఆయనే అయిండు. పురుష స్త్రీలు ఆయనే అయిండు. పురుషుడు వేరు కాదు, స్త్రీ వేరు కాదు. స్త్రీ పురుషులు ఒక్కడే విడిపోయిండు, ఆయన్ని ద్వంద్వమైండు. ఏకంలోకి ద్వంద్వమయ్యి సృష్టిని ప్రారంభించు. పురుషుడు ఆయనే అయ్యిండు, స్త్రీ ఆయనే అయ్యిండు. స్త్రీ రూపం ఎత్తిడు పురుషుని ధ్వంసం చేస్తున్నాడు, పురుష రూపం ఎత్తి స్త్రీని ధ్వంసం చేస్తున్నాడు. ఒకదానికొకటి రాసుకొని సృష్టిని ధ్వంసమవుతున్నాడు. అందుకు ఈ బ్రహ్మంని ఎరిగిన వాడే బ్రాహ్మణుడు, బ్రహ్మజ్ఞాన్ని ఎరిగిన వాడే తిరిగి మళ్ళీ జన్మకు రాడు. నాయనా ఇంతమంది ఉన్నారు, సుకృతము ఈ జన్మ ఈ రోజు వచ్చినందుకు ఇంత చాలా సంతోషము. ఎప్పుడైనా కానీ కూడా ఎప్పుడు కూడా ఆలస్యం చేయొద్దు దీనికి. ఈ గురు బ్రహ్మ విద్య తెలుసుకోవడానికి ఆలస్యం చేయడానికి రాదు. ఎప్పుడో నీకు పోతా, నా సంసారం అయినాక పోతా, నా పిల్లలు అయిపోయినాక పోతా, నాకు ఇంకో బావులు కొట్టినా పోతా, ఇవన్నీ చేద్దాం అనుకోవద్దు. అన్నీ చేసుకుంటా నన్ను చూడమన్నాడు, నువ్వు అన్నీ చేయి. ఈ బోధ అందినాక నీకు అన్ని చేయవా, అన్ని చేయమన్నా నేను ఇంకా రోడ్డు పోతా, అన్ని వీలేదు, నువ్వు రేపు ఉంటామని తెలుసా శాశ్వతమా? ఎప్పుడో వచ్చి క్షణము క్షణభంగురమే తను, మాయ తను ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు. అందుకు ఉన్నప్పుడే తొందరపడాలి. ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడే దొంతులు సాగొట్టుకున్నారు. దీపం పోయినాక మనం దొంతులు సాగొట్టుకుంటే టెన్షన్స్ పడతాయి, దెబ్బలు పడతాయి. అందుకు గురుమూర్తి ఉన్నాడు, చక్కని గురుమూర్తి ఉన్నాడు మన తాన. ఆయన దానికి వచ్చి బోధ చేసుకొని తరిస్తారని నేను చాలా నమ్ముతున్నా. అంటే ఇంకా ఉన్న చెప్పని మస్తు ఉన్న చాలా చెప్తే ఉడవదు ఇది. ఇంకో అచలం అంటే ఏంది, ఎరకంటే ఏందని చాలా మందికి తెలియదు ఇక్కడ అమ్మగారు. అచలం అంటే కదలిక లేని వస్తువా? కదలిక లేని వస్తువు అంటే బ్రహ్మం కూడా, ఎరక బ్రహ్మం కూడా అచలం కూడా. ఎట్లా అంటే ఆయన మొట్టమొదటి వచ్చినప్పుడు తానే ఏం లేకుండా ఉన్నాడు, ఆయన చలనం లేదు, ఆయనకు కదలిక లేదు, అది నిశ్శబ్ద మత్తు నిద్ర వచ్చిన లేక ఉన్నాడు ఆయన. ఆయనకు తెలియదు నేను ఎవరినైనా తెలియదు. ఆయన అవ్యక్తమైనప్పుడు నేను ఎవరిని అనేది అప్పుడు ఆయన జ్ఞానం వచ్చి మూడు గుణాలు అప్పుడు విజృంభించినప్పుడు తమో గుణం, రజోగుణము, సాత్విక గుణం, మూడు గుణాలు ఆయనలో నిక్షిప్తమైన బ్రహ్మంలో. ఆ బ్రహ్మంలో నిక్షిప్తమైతే అవి విజృంభించినప్పుడు ఆయనకు జ్ఞానోదయం కలిగింది. ఆ మూడు గుణములే రజోగుణం, తమోగుణం, సత్వగుణం. రజోగుణము ఏది, తమోగుణము ఏది, ఏది మొట్టమొదటి సాత్విక గుణము విజృంభించినప్పుడు శుద్ధమాయ వచ్చింది. మిశ్రమ గుణం విజృంభించినప్పుడు మలినమాయ వచ్చింది. రజోగుణం ఇచ్చినప్పుడు మిశ్రమాయ వచ్చింది. ఇట్లా మూడు మాయలు ఏర్పడి ఈ మూడు మాయలకు వెళ్ళి సృష్టి ప్రారంభమైంది. సాత్వికము దేవతలు వచ్చేసారు, మలినమాయ ఇది జడత్వం వచ్చింది, ఈ జగం వచ్చింది, ఈ జీవరాశులు వచ్చింది రజోగుణంతో. ఇట్లా సృష్టిని ప్రారంభం చేసిండు ఆయన్ని. ఆయన సంకల్పంతో ఇదంతా జరిగేదంతా. ఇగో ఇక్కడ అంటే ఇది ఏమి ములుగుచ్చ సందు లేక నిన్ను ఉన్నాడు పరమాత్మ. ఈయన కూడా ఉన్నాడు, ఆయన కూడా ఉన్నాడు. achalamu కదలికలేంది, ఈ చలనమైనటువంటి వాడు అందులోనే వచ్చాడు. కానీ ఈయన చలాచలుడు, కదులుతుంటాడు, కదలకుండా అవుతాడు. ఈ ఎరక బ్రహ్మము ఒకసారి కదులుతాడు, కదలకుండా అవుతాడు. ఇప్పుడు అయ్యగారు కూర్చుంటాడు పీఠం మీద, కదలకుండా కూర్చుంటాడు అంతసేపు కొంతసేపు, అప్పుడు కదలికలేడు, మళ్ళీ దేవుడికే కదులుతున్నాడు. ఈయన ఎటువంటి వాడు అంత అంటే మళ్ళీ ఈయననే అనుకున్నాను అన్ని, నేను ఎవరినైనా గుర్తెరిగి మళ్ళీ నేను నిన్నే ధ్వంసం చేసుకున్నాను. ఎట్లా అంటే తనను తన ఎక్కిన మండను తానే నరుకునాలి, తన ఎక్కిన మండను తానే నరుకునాలి. అందుకే కత్తిని కత్తితోటే నరకాలి, చెట్టును కట్టిని కట్టితోటే నరకాలి, ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, ఎరకని ఎరకతోటే తీయాలి. అట్లా అని మన ఎరకను మనమే తీసుకునాలి, వేరే వాళ్ళు తీయనికి ఎవరికి సత్త లేదు. achalamu achalamu అంటే ఒక పెద్దలు మాలు రాసి అచలం అచలం వంటివి, అచలంబనార్థమేమి అనుభవమేమి, achalamu చలనము యగునా, achalamu బ్రహ్మాండములకు ఆధారమగునా, తెలియక నీవు వాదింపనగునా, వచన రచనల చేత వాగితే ఫలమేమి. achalamu సాక్షాత్ అనుభవమా? achalamu ఎంతమందికి అచలం అనేది మనకు తెలిసిన సాక్షాత్ అనుభవమా మీరు చెప్పాలి. ఇప్పుడు ఈ రెండు ముచ్చట్ల మీరు అనుభవమా సాక్షాత్? చేయలేకుండా అనుభవం ఉన్న వాళ్ళు ఎంతమంది సాక్షాత్ అనుకుంటారు. సాక్షాత్తు అంటే ఎప్పుడు సాక్షాత్ అవుతుంది? గురుమూర్తి చూపించినప్పుడు సాక్షాత్ అవుతుంది. అది అంతవరకు దాకా నీకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే మనం మాయలో ఉన్నాం, మాయ భ్రమలో ఉన్నాం, పొరలో ఉన్నది. మన మాయ అనే పొర ఉన్నది మనకు. కడుపులో మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాయ ఉంటుంది, పొర. ఆ పొర లేక మనకి ఇక్కడ మాయ కూడా పొర ఉన్నది ఒకటి ఆవరణం. ఆ మాయ ఆవరణం లోపల ఉన్నాం కాబట్టి ఈ మాయ మనలను బయటికి వెళ్ళనీయదు. అడుగు అడుగున మాయ. ఇప్పుడు కాలాతీతమైంది. మనకు వానదేవుడు జర వచ్చేటట్టు కొడుతుంది కాబట్టి మరి తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. పెద్దలు ఆజ్ఞ సెలవు తీసుకోమని ఇంతటితోటి ఈ యొక్క కార్యం ఉపన్యాసం ముగిస్తూ అధ్యక్షుల వారికి మైక్ ఇస్తున్నాం.